బతుకు భయం కథ రచన సుస్మితా రమణమూర్తి కథాపట్టణం మల్లవరపు సీతారాం కుమార్ ఏవండి వారం మావయ్య గారు మీ చెల్లెల దగ్గరికి వెళ్తున్నారా వెళ్తున్నారు రిజర్వేషన్ చేయించాను నాలుగైదు నెలలు అక్కడే ఉంటారుగా ఆ పోర్షన్ అద్దెకిస్తే నెల తిరిగేసరికి ఓ పదివేలు వస్తాయిగా పిల్లకు చిన్న వస్తువు కొనుక్కోవచ్చు వారు తిరిగొచ్చినప్పుడు అద్దెకున్నవారు వెంటనే ఖాళీ చేయకపోతేనో ఆ విషయం అప్పుడు చూసుకోవచ్చు తెలిసిన వారికి చెప్పండి అద్దెకిచ్చేద్దాం భార్య మాటలు ఇష్టం లేకున్నా ఆనంద్ కాదంలేదు గోపాలరావు విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి రెండు పోర్షన్ల ఇల్లు కట్టుకున్నాడు భార్య కాలం చేయడంతో తానుంటున్న పోర్షన్లో ఒంటరివాడైపోయాడు రెండో పోర్షన్లో కొడుకు ఆనంద్ కోడలు మనవడు మనవరాలు ఉంటున్నారు అప్పుడప్పుడు చెన్నైలో ఉంటున్న కూతుర్ని చూడ్డానికి వెళ్తూ ఉంటాడు కొడుకు అతి కష్టం మీద డిగ్రీ పూర్తి చేశాడు ప్రైవేట్ కంపెనీలో చిరుద్యోగం చేస్తున్నాడు తాను మంచివాడే కానీ భార్యా విధేయుడు స్వతంత్రించి నిర్ణయాలు తీసుకోలేడు ఐదు నెలల తర్వాత తిరిగి వచ్చిన గోపాలరావు తన పోర్షన్లో ఎవరో ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు తండ్రికి విషయం చెప్పడానికి ధైర్యం చాలేదు కొడుక్కి ఎవరు వాళ్ళు గద్దించి అడిగాడు వారు మీ అబ్బాయి ఆఫీసులోని వారే మావయ్య గారు అద్దెకు ఇల్లు దొరక్క బాధపడుతూ ఉంటే మీరు వచ్చేదాకా ఉండవన్నాం కోడలు ధైర్యంగా చెప్పింది అంటే అద్దెకిచ్చారన్నమాట గోపాలరావు కోపంగా అడిగేసరికి కొడుకు తలదించుకున్నాడు నెలకు పదివేలు వస్తాయని ఇచ్చాం మీరు ఒంటరిగా ఉండడం దేనికి మాతో కలిసి ఉండొచ్చు మీ సామాన్లు హాల్లో జాగ్రత్తగా ఉంచాం కోడలు తడబడుతూ చెప్పింది విషయం అర్థమైంది గోపాలరావుకి తనింట్లోనే వారితో కలిసి ఉండొచ్చన్న కోడల మాటలకు విస్తుపోయాడు బాధపడుతూ మౌనంగా ఇంట్లోకి వెళ్ళాడు హాల్లో ఓ మూల చిందరవందరగా ఉన్న తన సామాను వైపు చూశాడు కొడుకు కోడల వైపు కోపంగా చూస్తూ మిత్రుడు రాజారావుకి ఫోన్లో విషయం టూకీగా చెప్పాడు ఆరగంటలో రాజారావు మినీ వ్యాన్తో వచ్చి గోపాలరావు సామాన్లు తీసుకుపోయాడు వాళ్ళు ఖాళీ చేసేదాకా మా రాజారావు ఇంట్లో అద్దకుంటాను కొడుకు కోడలికి చెప్పి స్కూటర్ తీసుకొని తాను వెళ్ళిపోయాడు గోపాలరావు డాడీ ఇక్కడ ఉన్నప్పుడు పిల్లల్ని స్కూలుకు తీసుకువెళ్ళేవారు తీసుకొచ్చేవారు ఇప్పుడు ఆటో వాళ్ళకి నెలకి ఐదు వేలు ఖర్చు పాఠాలు చెప్పేవారు ట్యూషన్ ఖర్చు మరో ఐదు వేలు నెలాఖరులో కావలసిన సరుకులు చెప్పకుండానే తెచ్చేవారు కరెంటు బిల్లు వారే కట్టేవారు ఈ నెలలోనే ఇంటి పన్ను కట్టాలి ఏ అవసరం వచ్చినా ఆదుకునేవారు డబ్బులు కాశపడి చాలా పెద్ద పొరపాటు చేశాం కదా భర్త మాటలకు భార్య బదులు చెప్పలేకపోయింది మావయ్య గారు బాధపడినట్టు ఆమె గ్రహించింది నా పేరు రాజారావు మీ డాడీ మా ఇంట్లోనే ఉంటున్నారు త్వరలోనే ఈ ఇల్లు అమ్మేయాలని అనుకుంటున్నారు రాజారావు మాటలకు ఆనంద్ నిర్ఘాంతపోయాడు ఈ ఇంటికి వారసుడు మావారు వీరికి చెప్పకుండా వీరి సంతకం లేకుండా మా మామయ్య గారు ఇల్లు ఎలా అమ్మేస్తారు ఎవరైనా ఎలా కొనగలరు ఆనంద్ భార్య కోపంతో రెచ్చిపోతూ అడిగింది నిజమే వారసురు మీవారే ఈ ఇల్లు మీ మామయ్యగారి స్వార్జితం కనుక ఏమైనా చేసుకునే హక్కు అధికారం ఉన్నాయి ఏమిటి పెద్ద లాయర్లా లాపాయింట్ తీస్తున్నారు అవును నేను లాయర్నే ఆమె మరో మాట అనలేకపోయింది తండ్రి తనతో చెప్పకుండా ఇల్లు అమ్మేస్తున్నందుకు ఆనంద్ బాధపడ్డాడు నాకు ఈ ఇల్లు కొనే ఆలోచన ఉంది అప్పుడు మీరు అద్దె పదిహేను వేలు ఇవ్వాల్సి ఉంటుంది రాజారావు మాటలకు రావుగారి కొడుకు కోడలు నివ్వెరపోయారు తన పాతిక వేల జీతం ఇంటి అద్దెకు పిల్లల ట్యూషన్కి ఆటోకి సరిపోతుంది ఇక నలుగురం బతకడం ఎలా డాడీ ఇక్కడ ఉన్నప్పుడు వారి విలువ మంచితనం తెలుసుకోలేకపోయాం స్వాగతంలా అనుకుంటూ బాధపడ్డాడు ఆనంద్ మొదటిసారిగా భార్య భర్తలకు బతుకంటే భయం వేసింది అద్దె డబ్బులకు ఆశించి మామయ్య గారిని బాధపెట్టాను తప్పు చేశాను భార్య బాధపడ్డం చూసి పద డాడీని క్షమించమని అడుగుదాం ఆనంద్ అన్నాడు మీ తప్పేమీ లేదండి మావయ్య గారికి నా వల్లే ఇల్లు అమ్మేసే ఆలోచన వచ్చింది ఇక మీద మీదప్పించైనా మన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని నడుచుకోవడం మంచిది భర్త మాటలకు ఆమె తలూపింది ఆనంద్ భార్యతో కలిసి తండ్రికి క్షమాపణ చెప్పడానికి రాజారావు ఇంటికి వెళ్ళాడు ఆ సమయంలో గోపాలరావు పూజ గదిలో ఉన్నాడు మా గోపాల్ ఇల్లు అమ్మే ఆలోచన ప్రస్తుతానికి విరమించుకున్నాడు మీరు గాబరా పడకండి తన పోర్షన్ ఖాళీ అయింది కాబట్టి మీ దగ్గరకు వచ్చేద్దామన్న ఆలోచనలో ఉన్నాడు రాజారావు మాటలకు భార్యాభర్తల ముఖాల్లో ఆనందం చోటు చేసుకుంది పూజ ముగించి బయటకు వచ్చిన గోపాలరావు కొడుకు కోడళ్లను చూసి ఆశ్చర్యపోయాడు నన్ను క్షమించండి డాడీ అంటూ కొడుకు నా తప్పు మన్నించండి మావయ్య మీ ఇంటికి వచ్చేయండి అంటూ కోడలు చేతులు జోడించి అన్నారు నేనక్కడ లేకపోవడంతో పిల్లలు ఎంత బాధపడుతున్నారో రాజు అన్న రావుగారి మాటలకు రాజారావు మందహాసం చేశాడు గోపాల్ నీవు చెప్పినట్లుగా అబ్బాయి ఉంటున్న పోర్షను తన పేరు మీద నీవు ఉంటున్న పోర్షన్ని తదనంతరం అమ్మాయి పేరు మీద వీలనమా తయారు చేశాను చదివి సంతకం చేయి అంటూ ఒక ఫైలు ఇచ్చాడు రాజారావు రాజారావు మాటలు విన్న కొడుకు కోడలు రావుగారి కాళ్ళపై పడి మరోసారి మన్నించమని వేడుకున్నారు రావుగారు ఆనందంతో పొంగిపోయారు ఇల్లు అమ్మేయబోతున్నారంటూ రాజారావు గోపాలరావు కొడుకు కోడళ్ళకి అబద్ధం చెప్పాడని వారి సహాయం లేకుండా బతకడంలోని సాధక బాధకారు వాస్తవ పరిస్థితులు ఆలోచించేలా చేశాడని గోపాలరావుకి తెలియని విషయం సమాప్తం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ